ఒకసారి నాకు ఒక నోట్బుక్ మీద విష్ణుమూర్తి బొమ్మ కనిపించిందండి.
ఉమ్.
రైట్కి పోయి లెఫ్ట్ పోదామా, ఈజీ ఉంటుంది.
వినబడుతుందా?
హోటల్కి శ్రేయ
వినబడుతుందా?
ఆ,
ముంగటికే కదా గాడి.
ఆ, చెప్పండి చెప్పండి అన్న.
ఆ, వినపడుతుంది.
ఆ, అయితే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి అనే శ్లోకం ఉంటది కదా సార్, దాని అర్థం వచ్చేట్టుగా నాకు అనిపించింది, నేను చెప్పిన.
అవును. ఆ, చెప్పండి.
శ్రీమద్దివ్య మనీష రూపముల ఈ వివాది స్వ సంక్షేమముల్ సవరించినావట కదా శ్రీవల్లభ, నేడు ఏదో మాయావృతమై ప్రపంచమిది ఎంతో లుబ్ధమైపోయే, ఇంకేమైపోవునో రమ్ము తండ్రి మరలన్ క్షేమంకరిష్ణుండవై అని చెప్పిన.
ఆహా, అద్భుతం, ఉమ్, అద్భుతం.
సార్ ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సారా అమ్మలేదా?
మీ రక్తధార మాత్రమే కాక మీ కవితాధార కూడా మీ అబ్బాయిలో ప్రవహిస్తూ ఉంది.
ఆ, ఆ, అవును కదా.
మీరు కనబడుతున్నారా?
అయ్యో.
అమ్మా కనబడుతున్నారా?
ఆ, నమస్తే అండి. నమస్తే అండి.
అన్న లైట్, అన్న లైట్ వేయను అన్న, పైన లైట్ వేయను.
అమ్మా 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 అమ్మా, మీకు మహాశివరాత్రి అమ్మా, మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఆ, నమస్తే. నమస్తే.
డ్యూ పెట్టద్దబ్బా, డ్యూ పెడితే నేను
thanks అండి.
ధన్యవాదాలు.
ఏమంటారు, జీతాన్ని కట్
మీరు ఎంత అదృష్టం,
ధన్యవాదాలండి.
చేయమంటారు.
మీరు ఎంత అదృష్టవంతులమ్మా.
నీకేం చెప్పినా వన్ అవర్కే వాడుతున్నాడు గంట.
నన్ను మాట్లాడదు వెనకాల. మీరు ఎంత అదృష్టవంతులమ్మా, శివరాత్రి నాడు కాశీలో ఉన్నారు.
మంచి పెట్టు.
లెఫ్ట్.
ఇది ఇంతకుముందే దర్శనం చేసుకొని వచ్చాం సార్.
ఆహా, మీ అబ్బాయి పుణ్యమాని మేము ఇప్పుడే కాకతీయులు కట్టించిన శివుడికి అభిషేకం చేసి బయటకు వచ్చాం.
అయ్యో సంతోషం, చాలా సంతోషం.
అమ్మ చాలా సంతోషం. మీ అబ్బాయి నేను కలిసి ఇంకా చాలా పద్యాలు, పాటలు, కవితలు ఎన్నో ఎన్నో ఆ, రచించిన వాటిని నిర్మించవలసిన ప- ఆ, కార్యక్రమం ఉంది.
నాన్న సాయం తీసుకోవచ్చు సార్ సంకలనం చేయడానికి.
అంతే ఎనిమిది వేలు.
అవునా అవునా అవునా.
ఓకే అండి,
ఆ, సంకలన కార్యక్రమం ఉంది. మేము మీతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం.
తప్పకుండా వింటుంటాను. చెప్పండి.
ఆ?
ఓకే అండి, ధన్యవాదాలు.